హాయ్, హలో, అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు మనం ఒక చిన్న కథ చెప్పుకుందాము. ఇదేంటంటే మనం అందరము కూడా బయట వీధిలో ఫుడ్ అంతా తింటూ ఉంటాము. దానివల్ల తంటాలు తెచ్చుకుంటూ ఉంటాము. ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అట్లానే ఒక కుక్క ఏం చేసిందంటే దానికి పక్షి గుడ్లు తినే అలవాటు ఉందన్నమాట. అట్లా నదీ తీరాల వెంట తిరుగుతూ ఆఖరికి అది తాబేలు గుడ్ల కోసం వెతుకుతూ ఉంటే నత్తగుల్ల కనిపించింది. స్నైల్ ఉంటుంది కదా, దానిది కనిపిస్తే అది గబక్కున ఏదో ఒక గుడ్డ అనుకుని తినేసింది. తినిన తర్వాత ఆ ముక్కలు పేగుల్లో గుచ్చుకుని గుచ్చుకొని పోయి ఇబ్బంది పడిందనమాట. అప్పుడు అనుకుంటుంది కుక్క, అయ్యో నేను మామూలు పక్షి గుడ్లు అనుకుని తిన్నానే, ఇది నత్తగుల్ల కదా, అయ్యయ్యో నాకు ఇప్పుడు బుద్ధి వచ్చింది, ఎంత తనకలాడుతున్నాను అని చెప్పేసి ఏడుస్తుంది అనమాట. అట్లా కంటికి కనపడ్డ వస్తువులన్నీ మనము తెలిసి తెలియక తింటే ఇట్లానే తిప్పలు పడతాము. సో అవుట్ సైడ్ ఫుడ్ అలా అవాయిడ్ చేయమని చెప్పేసి మనవి చేస్తున్నాను. Thank you so much.